థ్యాంక్ సో మచ్ అండ్ ఎస్ మన మిరపకాయని మిస్టర్ బచ్చన్గా తీసుకురాబోతున్న హరీష్ శంకర్ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ కార్తీక్ గ్రేట్ ఫిలిం కారైకుడిలో షూటింగ్ చేస్తాం మిస్టర్ బచ్చన్ సో సేమ్ ప్రొడక్షన్ కంపెనీ కాబట్టి అక్కడ స్పెషల్ షో అరేంజ్ చేశారు మాకు ఈగల్ ఫస్ట్ హాఫ్ చూసి రీసెంట్గా ఉంది బాగుంది అనుకున్నాను సెకండ్ హాఫ్ చూసిన తర్వాత మైండ్ బ్లోయింగ్ అనిపించింది అమేజింగ్ ఫిల్మ్ అంటే ఇలాంటి పాయింట్ని ఇంత స్టైల్గా చెప్పడం అనేది మామూలు విషయం కాదు కార్తిక్ ఇదే కథ నాకు ఇచ్చి ఉంటే నేను ఇంత ఇంపార్టల్గా అయితే కాదు అనిపించింది సినిమా చేసినప్పుడు లెట్ మీ బి హానెస్ విత్ యూ అండ్ సినిమా రిలీజ్ ముందు అప్పటి నుంచి కూడా అన్నయ్య ముగ్గురు గురించి బాగా మాట్లాడుతున్నారు మణిబాబు అనే అబ్బాయి డైలాగ్ చాలా బాగా రాశాడరా తిరుపతి చూడు అని మణిబాబు కంగ్రాచులేషన్ అప్పుడే మీరు సక్సెస్ఫుల్ రైటర్ అనుకున్నాను ఆ తర్వాత దేవ్ జాండ్ మీ మీ పేరుని ప్రాక్టీస్ చేసినట్టు నా లైఫ్లో నేను చదువులు కూడా అంత ప్రాక్టీస్ చేయలే చూడండి ఈయన పేర్లు మన ఎప్పుడైనా జి అంటే చూసారా అలాగే దేవ్ జాండ్ పేర్లోనే మ్యూజిక్ ఉంది ఇంకెవరి పేర్లు అంత మ్యూజిక్ లేదు దేవ్ జాండ్ అంటేనే అది సౌండ్ వస్తుంది ఎక్స్ట్రాడనరీ వర్క్ అండి నేను పేరు చూసి తెలుగు రాదేమో అనవసరంగా పోడితే వేస్ట్ అయిపోతే అనుకున్నాను మీరు తెలుగు మాట్లాడితే చాలా రిలీఫ్ అనిపించింది నాకు ఎక్స్ట్రానరీగా చేశారు సూపర్ వర్క్ అండ్ కంగ్రాలేషన్స్ లాంగ్ వెయిట్ గో కార్తిక్ కార్తిక్ గురించి స్పెషల్గా మాట్లాడాలి ఎందుకంటే తను నీ నీ గురించి మాట్లాడడానికి ఒక చిన్న సందర్భం ఉంది చెప్తాను నీకు ట్రిపుల్ మీడియా ఫ్యాక్టరీతో అండ్ నేను ఇప్పుడు మిస్టర్ బచ్చన్ చేస్తున్నాను ధమాకా ఈగిల్కి అసలు సంబంధం లేదు మీరు చూసుంటారు అలాగే ఈగిల్కి బచ్చన్కి ఏమాత్రం సంబంధం ఉండదు మూడు డిఫరెంట్ వైవిధ్యమైన సినిమాలు మా రవీణికి అందించినందుకు మనస్ఫూర్తిగా నేను విశ్వప్రసాద్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటాను అలాగే మా వివేక్ గారికి థ్యాంక్ యూ సార్ డెఫినెట్గా దేవుడు మెయిల్ చేస్తే వెబ్సైట్లు అనుకూలిస్తే మనం కూడా హ్యాపీ కొడదాం ఒక ట్వీట్ నాకు సినిమా వచ్చిన తర్వాత అంటే మేము షూటింగ్లో ఉన్నాం కదా సినిమా చూడలేదు నైట్ సినిమా చూసాం అందరిలాగే నేను కూడా సోషల్ మీడియాలో ఏంటి సినిమా ఏంటి సినిమా అని చూస్తుంటే లవ్ స్టోరీ లేదు అని ఎక్కడో ట్వీట్ చూశాను నేను లవ్ స్టోరీ ఇంకా బాగా ఈ లవ్ స్టోరీ ఇంకా బాగా చేయాలో అదేదో అన్నారు నాకు అనిపించింది ఇప్పుడు ఏమైనా టైట్లు ఏమైనా ప్రేమ పావరాలు అని పెట్టారా దీనికి మనం లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేయడానికి ప్రేమ పావరాలు ప్రేమ పంజరం ప్రేమాలు ఏమైనా పెట్టాము ఆ టైట్లు తుపాకీ పట్టుకొని అంత గడ్డం పెంచుకొని షూట్ చేసుకుంటూ వెళ్తుంటే ఏదో లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేసామంటే ఏంటి అసలు నాకు అర్థం కాలే బేసిక్గా మీరు అంటే ఇప్పుడు ఏం మాట్లాడినా మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ కాంట్రవర్సీ అలా ఇదన్నాడు అన్నాడు అని ఇవన్నీ అనుకుంటారు మీరు అనుకోవడం అన్నారు నేను అందమ్మాను అది సరిపోతుంది అలాగా కార్తీక్ అనే వ్యక్తి గురించి ఒకసారి ఆలోచించుకున్నాను క్రిటిసైజ్ చేసే ముందు అన్ని సినిమాలు అంతకు నచ్చాలని లేదు చాలా మంది నా దగ్గరకు వచ్చి సార్ మీ గబ్బర్ గబ్బర్ సింగ్ అంటే మీ మిరపకంటే షాక్ నచ్చింది అంటుంటారు ఏం మాట్లాడదు నేను తెల్లమోద నిలబడతా నీలాంటి టోల్ స్టేట్ అంతా ఉంటే అనుకుంటా అన్ని సినిమాల్లో అందరికీ నచ్చాలని రూల్ లేదు ఈగల్ బాగా నచ్చిన వాళ్ళు ఉండొచ్చు నచ్చిన వాళ్ళు ఉండొచ్చు ఎలా ఉండవచ్చు బట్ షుడ్ అండర్స్టాండ్ వన్ థింగ్ క్రిటిసైజ్ చేసే ముందు తను ఒక ఎక్స్ట్రానరీ కెమెరామెన్ కార్తిక్ గటమి అనే వ్యక్తి ఒక ఎక్స్ట్రానరీ కెమెరామెన్ చాలా కంఫర్టబుల్ అతను కనుక సినిమాలు సినిమాటోగ్రఫీ చేయాలనుకుంటే చేతిలో పది సినిమాలు ఉంటాయి ఎప్పటికీ నాకు తెలిసి చాలా మంది నా దగ్గరకు వచ్చి మా అసిస్టెంట్స్ లేకపోతే యంగ్స్టర్స్ వచ్చి కథలు చెప్తే మేము డైరెక్షన్ చేద్దాం అనుకున్నప్పుడు కెమెరా అంటే కార్తీక్ కావాలి సార్ కార్తీక్ సార్ ఇంతమంది చెప్పారు నా దగ్గర అతను చాలా కంఫర్టబుల్ పొజిషన్లో చాలా మంచి కెమెరామెన్గా పేరు సంపాదించుకొని అక్కడితో సంతృప్తి పడకుండా కష్టపడి డైరెక్టర్ అనే స్థాయికి వెళ్ళి మొత్తం ఒక మైండ్ బోయింగ్ టేకింగ్తో అంతా మెచ్చుకున్న ఇవాళ ఒక సినిమా తీసాడు ఆ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది ఎన్ని రికార్డులు కొడుతుంది పక్కకు పెట్టే ముందు ఆ వ్యక్తిని క్రిటిసైజ్ చేసే ముందు ఇతని జర్నీ ఏంటి ఇతను ఎందుకు ఈ సినిమా తీశాడు అని ఒక క్షణమన్నా మనం ఆలోచించాలి కదా ఆ రకంగా మాట్లాడేసరికి నాకు నిజంగా చాలా ఫీల్ అయ్యా నేను ఇంకప్పటి సినిమా చూడలేదు కాబట్టి ఏం లవ్ స్టోరీ అంటారు అని తర్వాత ఆరా తీస్తే తెలిసింది ఈ బ్యాచే ట్రిపుల్ ఆర్లో రొమేష్ లేదని అన్నారంట ఆ తర్వాత తెలిసింది నాకు తర్వాత ఎవరు ఈ తాలూకు వ్యక్తి అంటే తర్వాత అని చెప్పారు ఒక విషయం మనందరం మర్చిపోయామా లేదా మనలో కొందరు మర్చిపోయారా నాకు తెలియదు మీకు గుర్తుంటే సంతోషం గుర్తు లేని వాళ్ళ గుర్తు చేస్తున్నాను అనుకోండి నేనేదో గర్గపాటి గారులాగా గల ప్రవచనం మాత్రం ఇవ్వట్లా వినండి సినిమా ఇండస్ట్రీ అంటే ప్లీజ్ సైలెన్స్ ఒక్క మాట సైలెన్స్ మిగతా కావాలన్నమాట సినిమా ఇండస్ట్రీ అంటే సినీ నిర్మాతలు సినీ దర్శకులు సినీ నటులు సినీ జర్నలిస్టులు కూడా మనం అందరం ఒక ఇండస్ట్రీ మీరు మా మీద రాళ్ళు మేము మీద రాళ్ళు వేసుకోవడానికి మీరు ఆ గట్టున మేము ఈ గట్టున లేవు సినీ జర్నలిస్టులు అంటే పార్ట్ ఆఫ్ ఇండస్ట్రీ ప్లీజ్ డోంట్ ఎవర్ ఫర్గెట్ దట్ మీరందరు మనం కలిస్తేనే ఇండస్ట్రీ మీరు మీరు పబ్లిసిటీ చెయ్యింది నా సినిమాలు జనాలకు రీచ్ అయ్యా అవ్వలేదు కదా మనం ఒకళ్ళ మీద ఒకరు రాళ్ళు వేసుకోవడం ఏంటి అంటే ఈ థాట్ నాకు ఎందుకు వచ్చిందంటే నేను సురేష్ కొండేటి మీద ఏదో కౌంటర్ వేసినందుకు నాకు ఒక రెండు వందల ఫోన్లు వచ్చినాయి గప్పర్ సింగ్ ఎన్ని ఫోన్లు వచ్చినాయి ఆ రోజు అన్ని ఫోన్లు వచ్చినాయి నేను రియలైజ్ అయ్యా మళ్ళీ వీడియో చూసా ఎందుకు ఎంతమంది ఫోన్ చేస్తాను వీడియో చూసాను నేనేం పెద్ద గొప్పగా మాట్లాడలా మామూలుగా నా ఫ్లోలోనే మాట్లాడు అంతే నేనే సురేష్ కొండే నాకు అనిపిేష్ కొండేటితో నేను ఆయన సురేష్ కొండేట సురేష్ కొండేటి నేను కౌంటర్ వేస్తే దానికి అప్రిషియేషన్ ఏంటిది చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే నేను గొప్పగా మాట్లాడలా అతను చాలా సందర్భాల్లో తప్పుగా మాట్లాడాడు అతని తాలూకున్న కసి నా పట్ల అప్రిషియేషన్ గా మారి అన్ని ఫోన్లు వచ్చాయి నాకు అర్థమైంది నేను పడగొట్టే ప్యాచ్ ప్యాచ్ కాదు పన్ను సో నా తర్వాత అనిపిస్తుంది ఇతను ఎవరు పదిహేను షాక్ అప్పటి నుంచి నాతో ట్రావెల్ అవుతాడు సురేష్ గొండెడ్డి కరెక్ట్గా లైట్లు వెలిగి కెమెరాలు మైక్లు అనేసరికి మనం ఆ గట్టి ఈ అని ఎందుకు అనుకుంటున్నాము మనం ఒక ఇండస్ట్రీ కదా శ్రీ జనరస్టులందరూ మన ఇండస్ట్రీ కదా ఐ డింట్ ఎంజాయ్ ఇట్ సురేష్ గొండెడ్డిని ఏదో కౌంటర్ వేసా పది మంది ఫోన్ చేస్తే నేను దాన్ని ఎంజాయ్ నాకు చాలా బాధ చేసింది తర్వాత ఆలోచించుకుంటే ఎందుకు అనవసరం మనం మనం ఒక ఇండస్ట్రీ కదా సోషల్ మీడియాలో వాళ్ళు జనాలు మనం చూసి నవ్వుకోవడం ఏంటి అని అనిపించింది సీరియస్గా మేము ఏ పొలిటికల్ ఎజెండా లేకుండా సినిమాలు తీయాలి తీస్తున్నామని చెప్పట్లా తీయాలి అని చెప్తున్నా మేము ఒక వ్యాపారం చేస్తాం సినిమా ఫస్ట్ కళాత్మ రెండో వ్యాపారం నాకు రాజకీయ పద్ధతి పార్టీలు కూడా నా సినిమా చూడాలని కోరుకుంటా అన్ని పార్టీల వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వైసీపీ నా సినిమా అందరూ చూడాలనుకుంటా నేను ఒక వర్గాన్ని ఎందుకు దూరం చేసుకుంటా నేను దూరం చేసుకునే ఆలోచన నాకు ఎందుకు ఉంటుంది ఒకసారి నా ట్విట్టర్ హ్యాండిల్ చూడండి పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు వీఆర్ సినిమా డైరెక్టర్ టు సినిమా జనసేన సంబంధించిన కానీ లేకపోతే ఇంకోటి సంబంధించిన కానీ లేకపోతే నా పద్ధతిలో ఏంటని మీరు ఎవరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు మీ పని మీరు చేసుకుంటే చాలా క్లియర్గా చెప్పారు ఎందుకంటే సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా హౌస్ఫుల్ అవ్వాలనుకుంటాం పది మంది కాదు వంద మంది వెయ్యి మంది లక్ష మంది నా థియేటర్లో ఉండాలని అనుకుంటాను నేను ఒక్కొక్క ప్రత్యేక ఎజెండా అంటే ఉండదు నిన్న ట్వీట్ ఎందుకు ఏంటంటే అంటే బాధేసిందరే రెండో సినిమా తీస్తున్నాడు మేము ఉన్నాం కదా బండబారిపోయి మీ మాటలకి మీ ట్రోలింగ్లకి మీ అన్నిటికి మా మీద చెయ్యండి మేము రెడీ అతను రెండో సినిమా ఒక అద్భుతమైన కెమెరామ్యాను ప్యాషన్తో ఒక సినిమా తీశాడు ఇలాంటి రేటింగ్లు ఇలాంటి నెంబర్లు ఇలాంటి కామెంట్స్ మీకు నచ్చలేదు వదిలేయండి సంస్కృతిలో సామెత ఉంది అప్రియ సత్యమ ప్రియం అవతల వ్యక్తికి నచ్చని ఒక సత్యాన్ని కూడా ఒక సామెత ఉంది మన ఇండస్ట్రీ కదా మన వ్యక్తి కదా వాడు ఏం మీరు ఆకాశం మీద పెట్టకర్లా ఏమైపోయిందంటే ఒక చిన్న లైన్ మిస్ అవుతున్నాం ఒక చిన్న లైన్ మిస్ అవుతున్నాం క్రిటిసిజంకి ట్రోలింగ్కి తేడా తెలియకుండా పోతుంది విమర్శ వేరు ఎత్తేవా ఎగతాళి వేరు ఎవరో సోషల్ మీడియాలో ఫ్రస్ట్రేటెడ్ యూతో ఫన్ కోసం చేసే యూతో ట్రోల్ చేసినంటే అర్థం ఉంది మన రివ్యూలు కూడా మన మనుషులు కూడా టోలింగ్ స్థాయికి చిగదారిపోతున్నారు అక్కడ బాగా చేస్తుంది క్రిటిసిజంకి ఎవరు ఇక్కడ హరిశ హరిశంకర్ ఈ సీన్ దగ్గర పట్టు తప్పాడు ఇక్కడ డైరెక్షన్ బాగాలేదు ఈ సీన్ సరిగ్గా రాయలేదు అద్భుతమైన క్రిటిజం కదా క్రిటిసిజం చేయండి ఎత్తే భావం ఎగతాళి స్థాయికి వెళ్ళిపోతుంది అక్కడ బాగా చేస్తుంది ఇవన్నీ జరిగిన తర్వాత ఏమంటారంటే మళ్ళీ మైకి తీసుకున్నాడు మళ్ళీ గట్టిగా మాట్లాడంటారు ఖచ్చితంగా గట్టిగా మాడతాను నాలుగేళ్ళు అయింది సినిమా లేట్ అవుతుందని చెప్పి ప్రొడ్యూసర్ ఇంట్లో కూర్చొని తెల్లారుల వరకు మద్యం తాగాడు ఒక డైరెక్టర్ ఇతను పవన్ కళ్యాణ్తో బ్లాక్ బాస్టర్ తీసేంతకు ఉంటుంది ఇంకెవరు ఇది ఒక ఇది మళ్ళీ ఆడికి ధైర్యం ఉండదు మొత్తం రాసిన ధైర్యం ఉండదు ఒక షాడో పెట్టి పెడతాడు తా దమ్ముంటే నా ఫోటో వేసి హరీష్ శంకర్ తెల్లారులు తాగాడు అని రాయి దాని తర్వాత నేను కౌంటర్లో వేస్తాను నువ్వు నాకు ఏమైనా ఐసేసావా నాకు తెగ్గ గెలిపావా ఎలా పెగ్గబట్ట నువ్వు పెగ్గు తీసుకొచ్చావా ఏంట్రా నీ సోర్సు పోనీ ధైర్యంగా ఫోటోస్ రాయి లాంగ్ అండి హౌ లాంగ్ టేక్ విల్ దీస్ ఇప్పుడు ఏమంటారు మళ్ళీ మొదలు రేపొద్దు నీ సినిమా కూడా వస్తుంది కదా నీ సినిమా కూడా వస్తుంది కదా నీ కూడా చేస్తావు కదా మాటకు ముందు ఆ గ్యాప్ వచ్చింది గ్యాప్ నేను ఇప్పుడు రెండు సినిమాలు షూటింగ్ చేస్తున్నా ఉస్తాద్ భగత్ సింగ్ మిస్టర్ బచ్చను అతి త్వరలో ఇంకో రెండు పెద్ద హీరోలతో అనౌన్స్మెంట్ రాబోతున్నాయి సినిమాలు చేయబోతున్నా ఇది ఏంటి ప్రోగ్రెస్ రిపోర్టా మా నాన్నలాగా మీరు నా స్కూల్లో ఏమైనా ఫీజు కట్టారా నేను ఏం చేస్తాను మీకు చూపించుకోవడానికి నాలుగు సంవత్సరాలు కుదరకపోతే నా ఐదేళ్ళు కుదరదు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి మీ ఇంటికి వచ్చి నన్ను అడుగుతున్నా నా రెంట్ నన్ను నోటి చేయండినాను సినిమా లేట్ ఉందని ఫస్ట్ అంతా ఇదా నాకు తర్వాత అనిపిస్తుంది ఎక్కడో చదివా హరీ శంకర్ తాగిన మద్యం గురించి మాట్లాడడం కాదు మన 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 వాళ్ళు ఎలా ఉంటారంటే శ్రీశ్రీ శ్రీశ్రీ రాసిన పద్యం కంటే కూడా శ్రీ శ్రీ దాగిన మధ్యమే ఎక్కువ పాచరం పొందిందని చెప్పాడు ఒక విపరీతమైన పర్సనల్ అటాక్ విపరీతమైన పర్సనల్ అటాక్ మేము ఏమన్నా గాంధీ మాత్రమే చెప్పేమో మీకు మేమేమన్నా చెప్పేమో మీకు విపరీతం అయిపోద్ది నాకు కార్తీక్ పరీక్షల్లో నేను ఆ విషయంలో చాలా ఫీల్ అయ్యా రేపు మన సినిమాలు వస్తున్నాయి రేపు పొద్దున ఖచ్చితంగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ చాలా ఓపెన్ చెప్పారు వంద సినిమాలు చేస్తాను మేము అన్ని సినిమాలు చేస్తున్నాం తెలియదు ఎందుకంటే మీకు చూస్తున్నారు కదా మూడేసి ఏసి రెండు ఏసి ఏళ్ళు పడుతుంది మరొక సినిమాకి సో అన్ని సినిమాలు తీయొచ్చు తీయకపోవచ్చు ఒకసారి మా గ్రూప్లో మా డైరెక్టర్ గ్రూప్లో రా రాఘేంద్ర గారు ఏదో సినిమాకి ట్వంటీ సెవెన్ ఇయర్స్ హండ్రెడ్ ఫిల్మ్స్ వన్ ఫిఫ్టీ అనేది పెట్టారు మేము మేమందరం కంగ్రాచులేషన్ నేను అన్న మేము హండ్రెడ్ ఇయర్స్లో కూడా ట్వంటీ సెవెన్ సినిమాలు తీయలేమేమో ఇప్పుడున్న పచ్చి పరిస్థితులు అని చెప్పాను ఇక్కడ నెంబర్ ఆఫ్ సినిమాలు వస్తాయి మా మాలో విషయం ఉన్నంతవరకు మేము నిలబడతాం ఆయన వంద సినిమాలు తీయడానికి వచ్చిన ప్రొడ్యూసర్ ఆయన వంద సినిమాలు తీద్దాం అనుకున్నప్పుడు ఎన్ని లక్షల మందికి చే వస్తుందో ఒక ఒక దాన్ని ఏమంటారు ఒక ఉపాధి వస్తుంది ఒకసారి ఆలోచించండి టే సేవ్ టైగర్స్ కాదు సేవ్ ప్రొడ్యూసర్స్ మనం మనం మీడియా అవ్వచ్చు మీరు అవ్వచ్చు మేము అవ్వచ్చు మేము కంపల్సరీ కాపాడు వంద సినిమాలు తీసేవాడి యాభై తర్వాత పంపించేశారు అనుకోండి మనకే యాభై సినిమాలు రెవెన్యూ పోయినట్టు రేపు మీ సినిమాలు వస్తున్నాయి రాస్తారు అది ఇది అంటారేమో పర్టికులర్గా మళ్ళీ గుమ్మడికి వెళ్దాం అంటే అందరు భుజాలు అనుకోకండి పర్టికులర్గా సదరు సదరు వెబ్సైట్కి చెప్తున్నాను మీరు ఏమన్నా రాసుకోండి ఎందుకంటే ఈ ట్రోలింగ్లు మీకు కొత్తనే సినిమా పుట్టాక వెబ్సైట్లు పుట్టాయి వెబ్సైట్లు పుట్టాక సినిమాలు పుట్ల సినిమాలు పుట్టాకే వెబ్సైట్లు పుట్టాయి మేము ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చే ముందు డైరెక్షన్ చేద్దాం ఉన్నప్పుడు ట్రోలింగ్ ఫస్ట్ ట్రోలింగ్ స్టార్ట్ చేసింది మా అమ్మ మా నాన్న ఈ మొహానికి ఈడ పెద్ద డైరెక్టరు అని ఆ తర్వాత మా బంధువులు మా ఫ్రెండ్స్ మా నెంబర్స్ హరీష్ గారు పెద్ద స్పీల్బర్గ్ అంటారా సినిమాలోకి వెళ్తానంటారా ఈడో పెద్ద మండత్నం అని చెప్పి అన్నారు మాటలు అందరూ అన్నారు ఈ ట్రోలింగ్లు మాకేం కొత్త కాదు ఇప్పుడు మీరు చేసే ట్రోలింగ్ అసలు అసలు అప్పుడు ఏమీ లేనప్పుడు ట్రోలింగ్ చేస్తున్నారు ఈ ట్రోలింగ్లు అన్నీ మాకు ఎప్పుడూ అయిపోయినాయి ఎందుకు ఫర్దర్గా కూడా మేము తీసుకుంటాం అంటే నేనే కాదు హీరో అవ్వచ్చు హీరోయిన్ అవ్వచ్చు అస్టెంట్ థియేటర్ అవ్వచ్చు మ్యూజిక్ థియేటర్ అవ్వచ్చు అన్నిటికీ తెగించే ఇక్కడికి వచ్చాము జస్ట్ ఐ వాన్ మేక్ ఇట్ రిమైండ్ మీ అందరూ గుర్తుపెట్టుకోండి అన్నిటికీ తెగించి ఎన్నో సౌఖ్యాల సుఖాలు త్యజించి ఇక్కడికి వచ్చి నిలబడ్డాము రేపు పొద్దున మళ్ళీ అటాక్ స్టార్ట్ నేను మళ్ళీ చెప్తున్నా సినిమా ఇండస్ట్రీ అంటే సినీ జనరేషన్ అందరూ అని చెప్పి నేను స్పీచ్ స్టార్ట్ చేశా లేదు రేపు పొద్దున ఇలాగే పగబడతాం ఇలాగే ఆర్టికల్ రాస్తాం అనుకుంటే మీరు అభిమానించే వ్యక్తే ఒక జెస్చర్ చెప్పాడు ఆ జెస్చర్ మీకు గుర్తు చేస్తున్నా రాసుకోండి థ్యాంక్ యూ